గౌరవ వేతనం పదివేలు ఇస్తానన్నారు. ఈ రోజున పదివేలు కాదు కదా, నడి రోడ్డు మీద పాడేశారు. మేము ఎక్కడికి వెళ్ళడా కూడా ఛార్జీకి డబ్బులు కూడా ఉండట్లేదు. చంటి పిల్లల్ని పెట్టుకుని వస్తున్నామండి మేము ఇక్కడికి. ఉంది వైఎస్ఆర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చేవారు కనీసం, మీరు అది కూడా లేకుండా చేశారు. మాకు నడి నడి రోడ్డు మీద పడ్డాం. మాకు తల్లిదండ్రులు ఉన్నారు, భార్య బిడ్డలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేము పోషించుకోలేక నడి రోడ్డు మీద ఉన్నాం. మీరు దీన్ని వాలంటరీ వ్యవస్థను కానీ కొనసాగించకపోతే కనుక మేము మేము నిరాహార దీక్షలు చేస్తామండి. ఇంకా మీరు ఇస్తానన్న మీరు మాట ఇచ్చారు, మాట ప్రకారం ఉద్యోగం ఇస్తానని ఇస్తారేమో అని ఎదురు చూస్తున్నాం. మా ఆశ నిరాశలు అయిపోతుంది. చాలా మంది మానసికంగా కృంగిపోతున్నారు. దయచేసి మీరు తెలుసుకుని, మేము మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదండి. మీరు మీరు అన్న మాట ప్రకారం మీరు మాట నిలబెట్టుకోండి, తెలుసుకోండి. మా చిన్న చిన్న జీవితాలు, మా చిన్న జీవితాలు నిలబెట్టండి. దయచేసి మమ్మల్ని కనికరించండి, ఆదుకోండి.
వేతనాలు పెంచుతానని చెప్పింది. బకాయిలో వేతనాలు ఉన్నాయి, తొమ్మిది నెలల నుంచి జీతం లేదు. మేము రోడ్డున పడున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మహిళలే అండి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళల రక్షణే నా నాకు ముఖ్య లక్ష్యం అన్నారు. ఏదండి మహిళల రక్షణ ఎక్కడుందండి? రాష్ట్రం అంతా అల్లాడిపోతున్నారండి. అసలు ఏ పథకాలు ప్రభుత్వం ద్వారా గవర్నమెంట్ ప్రజలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వాలంటీర్ ఉండేదండి. వాలంటీర్ వచ్చాక ఒక్క పథకం కూడా నిర్లక్ష్యం అవ్వలేదు. ఏదైతే నేరుగా వెళ్తుంది. అలాంటి మంచి వ్యవస్థని పక్క రాష్ట్రాలు కూడా మెచ్చుకుని కరోనా టైంలో కూడా ఏదైతే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉందో పక్క రాష్ట్రాలు కూడా మెచ్చుకుని వాళ్ళు కూడా పాటిస్తామని చెప్తుంటే ఉన్న రాష్ట్రంలో ఓడ పీకేసి ఇస్తామని గౌరవ వేతనాలు చెల్లిస్తామని చెప్పేసి ఇప్పుడు జీవో లేదని ఇంకోటని పుట్టని బిడ్డకి పేరేం పెడతామని రకరకాలుగా సాకులు చెప్తారండి. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇది కరెక్ట్ కాదు. అసలు కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని వెంటనే జీవోలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ క్రియేట్ చేసి మాకు మళ్ళీ మళ్ళీ గౌరవ వేతనాలు ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో అవన్నీ ఇచ్చి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలండి. రెండు లక్షల అరవై వేల మంది రోడ్డును పడేశారండి. రెండు లక్షల అరవై వేల మంది.
మీరు అన్న మాట ప్రకారమే మేము అడుగుతున్నాం. మేమేమీ లేనిపోని అడగట్లేదు కదా. మీరు హామీ ఇవ్వలేని ఏ అడగట్లేదు. మీరు హామీ ఇచ్చారు, పదే పదే అన్నారు. మీరు మీరు అన్న ప్రకారమే మీరు మాట నిలబెట్టుకోండి. ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతుందండి ప్రభుత్వం వచ్చి, కానీ వాలంటీర్లు విషయం అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకురావట్లేదు. ఇప్పుడు లోకేష్ గారు, వీరాంజనేయ స్వామి గారు వీళ్ళు తీసుకొస్తున్నారు, కానీ అసలైన చంద్రబాబు నాయుడు గారు కదా మాకు మాట ఇచ్చింది. ముందు ఆయన చెప్పమానండి, మేము ఉన్నామా లేదా అన్నది మాకు అది కావాలి.